ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగన్ గారు దీనికి సాక్ష్యం దేవుడు దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్ను ఈరోజు వాళ్ళలో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగాను వాళ్ళ గెలుపుకు వాళ్ళని పడ్డాం ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాటిని అన్నీ పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదని కానీ ఎండనగా వాననగా వేల కిలోమీటర్లు నెలల చేయమని అడిగితే మన ప్రజల బాగ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డారు ఏది కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని అడగకుండా స్వలాభం చూసుకోకుండా నాకేమిటి అని ఆలోచించకుండా నిస్వార్థంగా మీకోసం ఏ గెలిపితే అది ఆ ఆఖరికి మొన్న ఎన్నికలు బై బై బాబు అనే క్యాంపెయిన్ అసలు ఇది దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిపి కోసం గురువులు తిరిగారు క్యాంపెయిన్ చేసి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి వేరే మనిషి మనిషే మారిపోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆనవాలు ఈ ప్రభుత్వంలో కనిపిస్తున్నాయా రాజశేఖర రెడ్డి ఆశయాలు ఈ ప్రభుత్వం నిలబెడుతుందా లేదా అనే విషయాన్ని మాట్లాడుతున్నాను నేను రాజశేఖర రెడ్డి గారి వారసులం వారసులం అని చెప్పుకుంటే సరిపో